మరణాత, ప్రభువైన యేసు రమ్ము. ప్రకటన 22:20. దేవుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ మహాసభలు, బైబిల్ మిషన్ మహాసభలు, బైబిల్ మిషన్ మహాసభలు. నాచుగుంట గ్రామం. దైవజనుడు ఫాదర్ ఎం దేవదాసు అయ్యగారిచే రిజిస్ట్రేషన్ చేయబడిన రిజిస్ట్రేషన్ నెంబర్ 66/1959. తేదీలు 2025 జనవరి 27, 28, 29 అనగా సోమ, మంగళ, బుధవారములలో. స్థలం బైబిల్ మిషన్ స్థలం, నాచుగుంట గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా, తాడేపల్లిగూడెం దగ్గర ఉంగుటూరు మండలం. ప్రసంగికులు బైబిల్ మిషన్ బోధకులు మరియు ఇతరులను ప్రసంగించెదరు. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు అపోస్తులు రెవరెండ్ డాక్టర్ పి సజీవరావు అయ్యగారు, బైబిల్ మిషన్ ప్రెసిడెంట్, మహాసభలు convener and chairman. Reverend Doctor A Daivarao అయ్యగారు, Bible Mission vice president. Reverend YID Immanuel అయ్యగారు, Bible Mission secretary. Reverend GR Immanuel Raj అయ్యగారు, బైబిల్ మిషన్ జాయింట్ సెక్రటరీ. అందరూ ఆహ్వానితులే. ఆశీర్వాద భోజన వసతి కలదు. అందరూ ప్రార్థనా పూర్వకంగా ఈ మహాసభలలో ఏకీభవించి దైవ దీవెనలు పొందండి. మరణాత.
నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, తల్లి ప్రేమను మించినదే, లోక ప్రేమను మించినదే. నిన్ను నేను ఎన్నడు విడువను, నిన్ను నేను ఎన్నడు విడువను, నిత్యము నీతోనే జీవింతు. సత్య.